ఎస్సీ కులానికి చెందిన వారు నామినేటెడ్ పదవులు అనుభవించకూడదా? ఎస్సీ కులానికి కేటాయించిన కోవూరు ఏఎంసీ పదవి కూటమి ప్రభుత్వంలో జీవో మార్చి ఓఓసీ నాయకుడికి ఇవ్వడం అన్యాయం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లా కోవూరులోని ఏఎంసీ చైర్మన్ పదవి గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకి కేటాయించింది. కానీ కూటమి ప్రభుత్వం ఎస్సీ కులానికి కేటాయించిన కోవూరు ఏఎంసీ చైర్మన్ పదవిని జీవోను మార్చి ఒక ఓసీ కులానికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వడం నియోజకవర్గంలోని ఎస్సీ సోదరులకు అన్యాయం చేసినట్లని వైకాపా నేత మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఆరోపించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విడవలూరు మండలం ఊటుకూరు గ్రామానికి చెందిన వంశీకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎస్సీకి సంబంధించిన ఎల్లో బోర్డు కారును వైట్ బోర్డుగా మార్చుకుని గతంలో వాడుకున్నారు. మేం ఫిర్యాదు చేయడంతో అదే కారుకు వైట్ కలర్ బోర్డు వేసుకున్నారు అన్నారు. అంతేకాకుండా మండలంలో ఎల్పీఎస్ స్కీమ్ కింద తొంభై ఒక్క ఎకరాలను నాలుగు లక్షల రేటు కన్నా ఎనిమిది లక్షలు ప్రభుత్వం వద్ద తీసుకుని తొంభై ఒక్క మందికి ఇచ్చామని చెప్పి ఇప్పటికీ వారికి హద్దులు చూపించకుండా పేదల పేర్లపై లోన్లు తీసుకున్నాడు. అంతేకాకుండా ఎన్ఆర్ఈజీఎస్ కింద పేదలు ఇచ్చే జాబు కార్డు కలిగిన ఓసీ వ్యక్తికి ఎస్సీ రిజర్వేషన్ కలిగిన కోవూరు ఏఎంసీ చైర్మన్ పదవిని ఇవ్వడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. దీనిపై జిల్లాలో ఉన్న ఎంపీలు, మంత్రులు సమాలోచించి ఇలాంటి వ్యక్తికి ఏఎంసీ పదవి ఇవ్వటం ఆలోచించాలని ఆయన అన్నారు. ఈ సమావేశంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి, నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఏఎంసీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పదవులు గతంలో ఉన్నప్పుడు, చిన్నప్పుడు మేము వయసు వచ్చి అప్పుడప్పుడు కూడా రాజకీయాలు వచ్చినప్పుడు కోడి శ్రీరంగారెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా దశరథ రామరెడ్డి గారు, నిరంజన్ బాబు రెడ్డి గారు, పట్టాభిరామరెడ్డి గారు, అచ్యుత్ రెడ్డి గారు, అదేవిధంగా మోహన్ రెడ్డి గారు, ఈ విధంగా నామినేట్ పోస్టులు అంటే నియోజకవర్గంలో ఒక గౌరవప్రదమైన పోస్ట్ కాబట్టి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చుకుంటా వస్తున్నా. ఆనవాయితీ కూడా అదే విధంగా ఉంటుండింది గతంలో వచ్చినటువంటి పరిస్థితుల్లో. మరి గత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నామినేట్ పోస్టులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా వాళ్ళకు కూడా స్థానం సముచితమైన సముచితమైన స్థానం కల్పించాలి. తద్వారా అట్టడుగునున్నటువంటి ఏదైతే అంబేద్కర్ ఒక రిజర్వేషన్లు కల్పిస్తే అది కొన్నిటికే పరిమితం కాకూడదు, స్థానిక సంస్థల్లో కూడా ఇచ్చి మరి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని ఒక మంచి నిర్ణయంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నామినేటెడ్ పోస్టులకి ప్రతి ఒక్కటి కేటగిరీని బట్టి ఎస్సీలకి ఎన్ని, ఎస్టీలకి ఎన్ని, బీసీలకి ఎన్ని, మైనార్టీలకి ఎన్ని, ఓసీలకి ఎన్ని అనేటువంటి కేటగిరీ ప్రకారంగా ఇచ్చుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన కోవూరు నియోజకవర్గానికి ఎస్టీ మహిళగా కేటాయించడం జరిగింది. ఏఎంసీ మార్కెటింగ్ చైర్మన్ కోవూరుకి ఎవరంటే ఎస్టీ మహిళగా కేటాయించడం జరిగింది. దాన్ని ఆనాటి ఉన్నటువంటి ఇప్పుడు మాజీ శాసనసభ్యులైతేనే ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు వస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి చాలా హుందాగా స్వీకరించాడు. ఎందుకంటే ఎస్టీలు కూడా నా నియోజకవర్గంలో ఒక మంచి సముచితమైన స్థానం ఇస్తా ఉన్నారు కాబట్టి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆనాడు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మేము ఇక్కడ ఏదైతే కేటాయించబడిందో అదేవిధంగా కూడా ఎస్టీలకి ఏఎంసీ చైర్మన్గా రెండు మూడు దఫాలు వచ్చినా కానీ ఏదైతే ఉండిందో అన్ని దఫాలు కూడా ఏదైతే రిజర్వేషన్ ఉందో రిజర్వేషన్ ప్రకారమే ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. మరి ఆ నే అప్పట్లోనే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటూ నెల్లూరు సంబంధించినటువంటి గౌరవ గోవర్ధన్ రెడ్డి గారు ఆ శాఖ మంత్రులుగా ఉన్నారు. ఆయన agriculture, food processing, marketing, cooperative మినిస్టర్గా ఉన్నారు. ఆ రోజే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు అప్పుడున్నటువంటి మంత్రి గారికి ఒక రికమెండ్ చేసినారు, ఒక లెటర్ పెట్టినారు. నా కాన్స్టిట్యున్సీలో ఈ టర్మ్లో ఎస్టీ అయింది, రాబో టర్మ్లో ఎస్సీగా ఏదైతే రొటేషన్ పద్ధతిలో ఉంది కాబట్టి ఎస్ ఎస్సీకి కేటాయించండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రోజు కూడా ఈ యొక్క ఫైల్ మీద కమిషన్ మార్కెటింగ్కి రాస్తూ దీన్ని దీని దీని మీద ఫేవరబుల్ ఇది తీసుకోండి అని చెప్పేసి చర్యలు తీసుకోని చెప్పి ఆనాటి గౌరవ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా దీన్ని రాయడం జరిగింది. ఈ యొక్క ఆ రోజు అంటే నా నియోజకవర్గంలో ఓసీలకు కేటాయించిన చాలా రోజులు చేసిన తర్వాత ఎస్టీలకు ఇచ్చిన తర్వాత ఎస్సీలకు కూడా ఒక ప్రాధాన్యత ప్రాధాన్యం కల్పించండి అని చెప్పేసి ఆనాడు ఇచ్చినటువంటి ఈ లెటర్ ద్వారా ఇటీవల కాలంలో కోవూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో అన్ని ఏఎంసీలకి మరి చైర్మన్ నియమించాలనేటువంటి నేపథ్యంలో కోవూరికి ఎస్సీకి కేటాయిస్తూ ఒక జీవో విడుదల చేయడం జరిగింది.